ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందనేది ఎవరికి అందుబాటునటువంటి విషయం. ఒక పక్కనేమో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి పవన్ కళ్యాణ్ గారేమో చంద్రబాబు నాయుడు గారితో పొత్తు కుదుర్చుకొని బీజేపీని కూడా ఈ పొత్తులో భాగస్వామ్యం చేయటం కోసం వాళ్ళు ఒక ప్రక్కన ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని కూడా పునరుత్తేజం తీసుకురావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా గెలుపు అవకాశాలను పెంచుకోవాలని చెప్పి ఇప్పటిదాకా స్తబ్దుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉత్తేజం నింపటానికి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో కలిపిన నేపథ్యంలో ఆమెని రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అప్పచెప్పినటువంటి పరిస్థితి. అయితే ఆమె ఎంత మేరకు పర్ఫామ్ చేస్తుంది, ఎంత మేరకు కాంగ్రెస్ పార్టీకి పునరుత్తేజాన్ని తీసుకురాగలుగుతుంది, కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది చేరికలు ఉంటాయి ఏంటి అనే విషయాన్ని పక్కన పెడితే ఆమె నిన్న ప్రమాణ స్వీకారం చేసుకుంటూ చేసినటువంటి ఉపన్యాసం, ఆమె చేసినటువంటి విమర్శలు, వాళ్ళ అన్నపైన మామూలుగా ఎప్పుడూ అందరూ చేసేటువంటి విమర్శలే, దాచుకోవటం దోచుకోవటం అని ఏదో అప్పు ఎక్కువగా చేశారని చెప్పి 10 లక్షల కోట్లకు అప్పు చేరుకుందని చెప్పి ఇలాంటి పాయింట్స్ పైన కొన్ని విమర్శలు చేశారు. అయితే ఏంటంటే వైఎస్ఆర్ కుటుంబం మొత్తం కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారు వీళ్ళని విభేదించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందనేటువంటి ప్రచారం చేసి రాజశేఖర రెడ్డి వారసులుగా వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన దుమ్మెత్తిపోసి అదే కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేసిన వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎంత ఉందో విజయమ్మ గారి పాత్ర అంతే ఉంది, షర్మిలమ్మ గారి పాత్ర కూడా అంతే ఉంది. వీళ్ళందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేసినటువంటి తండ్రి లేని బిడ్డని, కాంగ్రెస్ పార్టీ అన్యాయంగా కేసులు ఇరికిచ్చిందని, రాజశేఖర రెడ్డి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చారని, కాంగ్రెస్ పార్టీ కోసం రాజశేఖర రెడ్డి ఇంత చేస్తే రాజశేఖర రెడ్డిని ఒక నేరస్తుడిగా చూపించేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసిందని, రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబానికి అంత ప్రాధాన్యత లేదని చాలా విమర్శలు చేశారు. ఇప్పుడు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆమె చేసిన విమర్శలపైన ఆమె సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత నిజంగానే వాళ్ళ అన్నపైన యుద్ధం చేస్తుందా, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆమె వ్యతిరేకంగా ఉందా, లేకపోతే అన్న వదిలిన బాణం అన్న కోసమే పనిచేస్తుందా అనేటువంటిది కూడా ఇక్కడ రాజకీయ వర్గాల్లో సందిగ్ధం లేకపోలేదు. ఎందుకంటే తెలంగాణకి వెళ్ళి కేసీఆర్ కోసం పనిచేసింది ఆమె వాస్తవంగా. మరి ఎందుకు వెళ్ళిందో కాంగ్రెస్లోకి వెళ్ళింది. కాంగ్రెస్లోకి వెళ్ళి తెలంగాణ రాజకీయాల్లోనే ఉంటా నేను తెలంగాణ కోడలనని చెప్పి అన్నకి ఇబ్బంది లేకుండా తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చింది? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలటం కోసం ఈమె ఏమైనా వచ్చిందా అనేటువంటి అనుమానాలు రాజకీయ వర్గాల్లో కలుగుతున్నటువంటి అంశాన్ని మాత్రం మనం గమనంలోకి తీసుకోవాలి.
అయితే ఎంత మేరకు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల అసంతృప్తివాదులు కానీ, తెలుగుదేశం పార్టీల అసంతృప్తివాదులు కానీ, లేకపోతే వైఎస్ఆర్ కుటుంబానికి లాయల్గా ఉండేటువంటి ఫ్యామిలీస్ ఏవైనా, ఎందుకంటే కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నారు ఆమె వెనక. కేవీపీ రామచంద్రరావు గారు, షర్మిల గారు, మరి రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి కొంతమంది వ్యక్తులంతా కూడా ఇప్పుడు షర్మిల గారి పక్కన చేరుతున్నటువంటి పరిస్థితులు అంటే జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయడం కోసం వీళ్ళంతా ఒక చోట కూటమిగా చేరుతున్నారా, నిజంగానే జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దించడం కోసం వీళ్ళంతా ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటం కోసం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి సన్నిహితులు ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళు ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. అలాగే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చినా మరి తెలంగాణలో కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్న పరిస్థితి మనం గమనించవచ్చు. మరి ఏం జరుగుతుందో ఏంటి అనేది ప్రజలకు అర్థం కానటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.